హైదరాబాద్ పాతబస్తీ మదన్నపేట ఉప్పర్గూడకి చెందిన అయ్యప్ప స్వాముల బస్సు బోల్తా పడింది. ఎరుమెలి నుండి పంపానది శబరి వెళ్తున్న గురుస్వామి రాంపాల్ యాదవ్, అభి యాదవ్, రామ్ యాదవ్, పెద్ది యాదవ్ల ఆధ్వర్యంలో వెళ్తున్న అయ్యప్ప స్వాముల బస్సు పంపానదికి 15 కిలోమీటర్ల దూరంలోని ఘాట్ రోడ్డులో బోల్తా పడింది. ఘాట్ రోడ్డు మలుపులో అదుపు తప్పి బోల్తా పడ్డ బస్సు 3 చెట్లపై ఒరగడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. బస్సులో ఉన్న 22 మంది అయ్యప్ప స్వాములు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. క్షతగాత్రులను కొట్టాయం మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాల పాలైన డ్రైవర్ రాజు అక్కడికక్కడే మృతి చెందాడు. అయ్యప్ప స్వాములు అందరూ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. కొట్టాయం నుండి శబరిమలకు వెళ్తున్న యాత్రికుల వాహనం బోల్తా పడి ఒకరు మృతి చెందగా 8 మందికి తీవ్ర గాయాలైనట్టు క్షతగాత్రులను మెరుగైన వైద్యం కోసం కొట్టాయం మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ పాతబస్తీ మదన్నపేట ఉప్పర్గూడకు చెందిన అయ్యప్ప భక్తులు ప్రయాణిస్తున్న వాహనం కొట్టాయం కనమల అటివల్లం వద్ద ప్రమాదానికి గురైంది. వాహనంలో 22 మంది అయ్యప్ప భక్తులు ఉన్నారు. ఈ ఘటనలో వాహనం డ్రైవర్ రాజు మృతి చెందాడు. మృతదేహాన్ని పంపాడి తాలూకా ఆసుపత్రిలో ఉంచారు. ఈ ప్రమాదంలో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను కొట్టాయం మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. వాహనం వక్రమార్గం కిందకు దిగుతుండగా అదుపు తప్పి వాహనం బోల్తా పడింది.